జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నామములో జీవవాక్య ధ్యానాల పక్షంగా మీ అందరికీ కూడా నేను శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. గత వారం అంతట్లో ప్రభు మనకు తోడుగా ఉండి నడిపించినందుకు దేవునికి వందనాలు. అలాగే మీరు ఈ ఛానల్ని, దొరైరాజు అనే ఈ ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కొంతమందికి పరిచయం చేస్తున్నారు, మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఇంకా ఎవరైనా క్రొత్త వారు ఉంటే పరిచయం చేయండి, తప్పేం లేదు కదా. వారు మనం అందరం కూడా ఆయనలో ఎదగటమే ముఖ్యమైన ఉద్దేశం, ఇంకా వేరే మనకి ఆలోచనలు ఉద్దేశాలు లేవు. కనుక సహాయం చేయండి. ఈరోజు మనకి ధ్యాన వాక్య భాగంగా యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనాన్ని ధ్యానం చేద్దాం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. ఆ కింద ఫుట్ నోట్లో పైనుండి అని ఉంటుంది, ఫ్రమ్ అబౌవ్ అనేది ఇంగ్లీష్ మాట. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, మీ వాక్యాన్ని మేము ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవరాజ్యంలో ప్రవేశం అనే ఒక చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. దైవరాజ్యంలో ప్రవేశం. ఈ దేవుని రాజ్యం అంటే ఏంటంటే దేవుని చేత పరిపాలించబడే రాజ్యం అన్నమాట. The community of God అని అన్నారు. The community of God, kingdom of God అనే మాట వింటాం, కానీ కమ్యూనిటీ ఆఫ్ గాడ్ అనేది కూడా చాలా శ్రేష్టమైన మాట. అంటే ఇప్పుడు మనం ఉన్నది కాదన్నమాట. కనుక మనం ఉన్నది కాదు గనక, ఇది శ్రేష్టమైనది విలువైనది కాదు గనక, శ్రేష్టమైన విలువైన లెక్క కట్టలేనంత గొప్పదైన ఇంకొక రాజ్యం ఉంది కనుక దాని యొక్క ప్రవేశాన్ని గురించి మనం ఆలోచన చేయటం మంచిది. ఎందుకంటే నికోదేము చాలా అర్హతలు కలిగినటువంటి వాడు, భక్తిపరుడు, దేవునిలో ఉన్నటువంటి వాడు. కానీ ఆయన హృదయంలో కొన్ని అనుమానాలు ఉండిపోయాయి. ఇంత భక్తిగా ఉన్నాను, విశ్వాసంతో ఉన్నాను, ప్రతి శనివారం విశ్రాంతి దినంగా ఆచరిస్తున్నాను, ఈ బలులు అర్పణలు ఇవన్నీ మామూలే, ధర్మశాస్త్రాన్ని ఖచ్చితంగా నేను పఠిస్తున్నాను, పాటిస్తున్నాను, కానీ నాకు దేవుని రాజ్య ప్రవేశం దొరుకుతుందా లేదా అనుమానం ఒకటి ఆయన పీడిస్తూ ఉంది. అందుచేత పగలొస్తే అందరూ చూస్తారని ధైర్యం చేయలేక రాత్రిపూట వచ్చాడు, ఎవరో చూడకుండా తన అనుమానాన్ని నివృత్తి చేసుకుందామని. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఇప్పుడు ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, దేవుని రాజ్యంలో నేను ప్రవేశించాలంటే ఏం చేయాలి? యేసయ్య క్రొత్తగా జన్మిస్తే అని చెప్పారు. అంటే రెండోసారి శారీరకంగా జన్మించడం అనేది కాదు యేసయ్య చెప్పిన సమాధానం. అది ఆత్మీయంగా జన్మించాలి. ఆత్మీయంగా జన్మించాలంటే మారు మనస్సు ఉండాలి. ఆ మారు మనస్సు అనేటువంటి పదం రిపెంటెన్స్ అంటాం కదండి, దానిని మెటనోయా అని అన్నారు గ్రీకు భాషలో. మెటనోయి అది అది మనకి ప్రాముఖ్యమైనది కాదు, అది అంతా అక్కర్లేదు, కానీ దాంట్లో ఉన్నటువంటి అర్థాలు కొన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తే మంచిది. To change one's mind or purpose, అతని మనసు కానీ లేకపోతే జీవిత విధానాన్ని కానీ మార్చుకోవటం మెటనోయి, మారు మనసు అనేదానికి ఒక అర్థం. చేంజ్ ఫర్ the better అంటే ఇప్పుడున్న స్థితి కంటే కూడా ఇంకొక మంచి ఉన్నతమైన గొప్ప స్థితిలోకి మారడం మారు మనసు అంటే. An amendment from sin and evil అంటే పాపము చెడు నుంచి మార్పు చెందటం మారు మనసు అనే మాటకు అర్థం. ఏమంటే టు రిగ్రెట్, దానిని మనం పూర్తిగా వదిలేయటం, విడిచిపెట్టటం. అంటే పాపము నుండి తిరిగి దాన్ని వదులుకుని దేవుని వైపు తిరగటం. వదులుకుని ఖాళీగా కూర్చోకూడదు, దేవుని వైపు తిరగాలి. యేసయ్య ఒక చిన్న ఉపమానం చెప్పారు. ఒక ఆయన దగ్గర ఒక దెయ్యం ఉంది, ఎంతకాలం ఈ ఇంట్లో ఉంటానులే అని బయటకు పోయిందంట. అతడు ఆ ఇంటిని అంటే ఆ హృదయమైన ఇంటిని శుభ్రంగా చేసుకుని అలికి ముగ్గులు పెట్టి ఖాళీగా కూర్చున్నాడంట. అది సర్లే ఒకసారి ఎందుకైనా మంచిది నా పాత ఇంటికి వెళ్తానంటే ఇదివరకటి కంటే ఇప్పుడు అది ఉండడానికి వీలుగా ఉంది. అబ్బాయి ఇంత పెద్ద ఇంట్లో ఇంత ఖాళీగా ఉన్న ఇంట్లో ఒక్కదాన్నే ఉంటారని తనకంటే చెడ్డవైన అన్నింటినీ తీసుకొచ్చి ఇంట్లో కాపురం పెడితే అక్కడ అంటాడు యేసయ్య, మొదటి పరిస్థితి కంటే ఇప్పుడు అతని పరిస్థితి మరీ దుర్భరంగా ఉంది. కారణం ఏంటంటే ఖాళీ చేసుకున్నంత వరకు బాగానే ఉంది, ఆ ఖాళీ చేసుకున్న దాన్ని ఖాళీగా ఉంచొద్దు, యేసయ్యతో నింపాలి, యేసు ధ్యానంతో నింపాలి, యేసు వాక్యంతో నింపాలి, భక్తితో విశ్వాసంతో ఈ హృదయాన్ని నింపినప్పుడు ఈ బయటకు పారద్రోలబడినటువంటి సాతాను తిరిగి మరలా వెనక్కి రాలేడు. వచ్చే ప్రయత్నం చేసిన ఇక్కడ ఖాళీ లేదు, ఇదంతా నింపబడింది కనుక వాడికాడే పలాయనం చిత్తగిస్తాడు. ఇది మనం గమనించాలి. ఏమంటే గలతీ పత్రిక ఆరో అధ్యాయం పదిహేను వచనంలో ఏమంటాడంటే, క్రొత్త సృష్టి పొందుటయే గాని సున్నతి పొందుట పొందకపోవట ఎందు లేదు. ఇప్పుడు యూదులకేమో సున్నతి, యూదులు కాని వారికేమో బాప్తిస్మం ఉంది. ఇప్పుడు మనం యూదులు కాని వారి జాబితాలో ఉన్నాం కానీ బాప్తిస్మం పొందుతున్నాం. ఇందులో ఏమీ లేదట. క్రొత్త సృష్టిగా మారాలి. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఒక నూతన ఆవిర్భావం మనలో నుంచి రావాలి అనేది. అయితే చాలామంది కొన్ని విధానాలు ఎన్నుకుంటారు. ఏది మంచి చేయడం, ధర్మకార్యాలు చేయడం, ఇంకా ఏవేవో చేసి ఆత్మతృప్తి పొందే ప్రయత్నం చేస్తారు. తీతు పత్రికలో మూడో అధ్యాయం ఐదో వచనంలో పౌలు గారు ఏం చెప్పాడంటే, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగు చేయుట ద్వారా ఆయన మనలను రక్షించెను అని అన్నాడు. అంటే ఈ దేవుని రాజ్య ప్రవేశం కొరకు మనం ఎన్నుకున్నటువంటి కొన్ని కార్యాలు వీటి వలన జరిగేదేమీ లేదు, ఒరిగేదేమీ లేదు. అలాగే బాప్తిసం వలన కూడా ఏమి కాదు. బాప్తిసం అనేది ఒక ఇంటి పేరు లాంటిది అంతే. బాప్తిసం చాలా కారణాలతో మనం పొందొచ్చు, కానీ అసలు హృదయంలో రక్షకుడిగా యేసయ్యని అంగీకరించకపోతే బాప్తిసం వల్ల ఉపయోగం ఏంటి? ఏమండి, యూదులకు సున్నతితో పనేంటి? పొంది దానివల్ల కలిగే లాభం ఏమిటి? ఏదో గుర్తింపు కోసం అంతే. వాళ్ళు యూదులని, వీరు క్రైస్తవులని గుర్తింపు కాదు, హృదయంలో గొప్ప మార్పు. ఏమండి, యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో, దేవుని మూలముగా పుట్టిన ప్రతివానిలో ఆయన బీజము నిలుచును. ఏది? క్రీస్తు అనే విత్తనం ఎవరైతే యేసు మూలంగా పుడతారో పాప క్షమాపణ లేకపోతే ఈ మారు మనస్సు ద్వారా వారు ఒక క్రొత్త జన్మగా వారు తిరిగి మళ్ళీ ఆవిష్కరించబడతారో, దేవుని మూలముగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చెయ్యడు. ఒకప్పుడు జరిగింది అది. ఇప్పుడు ఎప్పుడైతే ఒక నూతన జన్మ అనుభవంలోకి నువ్వు వస్తావో ఇక పాపం చెయ్యవు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. పాపము చేయడు, భవిష్యత్తులో చేయడు. ఎప్పుడు ఒక నూతన జన్మ అనుభవం, మారు మనసు అనేది నీకు కలిగి నూతన జన్మ అనుభవంలోకి వెళతావో పాత జీవితాన్ని వదులుకుంటావు, పాత బ్రతుకు వదులుకుంటావు, ఒక నూతనమైన శ్రేష్టమైన అనుభవం. అందుకనే అందుకనే ఆయన చెప్పిన వాడు ఏంటంటే క్రొత్త సృష్టి పొందుట ఎందే గాని అన్న మాట ఇందాక మనం చదువుకున్నాం గలతీ ఆరు పదిహేనులో. క్రొత్త సృష్టి అనేది ఎలా వస్తుందంటే ఈ పాతదైన దానిని మనం వదులుకోవటం అనేది మన జీవితాల్లో మనం చేయగలిగితే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నూతన జన్మ అనుభవం లేకుండా క్రీస్తుతో ఒక వ్యక్తి సంబంధాన్ని కలిగి ఉండలేడు. అయ్యా, నా పాత జీవితాన్ని నేను అలాగే ఉంటాను, కలిగి ఉంటాను, అందులోనే ఉంటాను, నేను గుడికి వస్తాను, బైబిల్ చదువుకుంటాను, వాక్యం ధ్యానం చేస్తాను, అన్నీ వింటాను, కానుకలు ఇస్తాను అని అంటే కుదరదు. అది వదిలేయాలి, పూర్తిగా వదిలేయాలి. ఒక క్రొత్త సృష్టిగా నీవు మారినప్పుడు క్రీస్తుతో ఒక సంబంధాన్ని, అనుబంధాన్ని నీవు కలిగి ఉంటావు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో చెప్పింది అదే, యేసయ్య చెప్పిన మాట. అంటే ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ, నూతన జన్మ అనుభవంతోనే కానీ దేవుని రాజ్యాన్ని చూడలేడు. పరిశుద్ధాత్మ ద్వారా గొప్ప కార్యాలు, అద్భుతాలు చూడగలం. మన విశ్వాసం సజీవంగా ఉంటుంది. ఏది? నూతన జన్మ అనుభవం ద్వారా, లేకపోతే పాపక్షమాపణ ద్వారా. వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దానిని గ్రహింపకుండునని ప్రభు చెప్పారు. వెలుగు చీకటిలో ప్రవేశ ప్రకాశిస్తుంది కనుక అక్కడ చీకటి ఉండదు. కానీ నువ్వు చీకటినే కోరుకుంటే వెలుగుతో నువ్వు ఆనందించేది ఏమి ఉండదు. అసలు వెలుగును నువ్వు గమనించే గమనించవు. అసలు అక్కడ వెలుగుందనే సంగతే తెలియదు నీకు. ఎందుకంటే ఇంకా ఈ బ్రతుకు చీకటిలోనే ఉంది కనుక, చీకటి ఆలోచనలు, చీకటి కార్యాలు చేస్తున్నావు కనుక ఇంక నీలో నూతనత్వం ఏమి ఉంటుందంటే ఆ పాతదే కొనసాగుతూ ఉంటుంది అని చెప్పాడు. కనుక రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం ఏమన్నాడు? కాగా ఎవడైనను, రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఎప్పుడైతే క్రీస్తులో మనం ఉంటామో పాతది ఇంకేం ఉండదు ఈ జీవితంలో, ఉండడానికి వీల్లేదు, ఉండడానికి వీల్లేదు. వాడు పాపము చేయడు, వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనక పాపము చేయజాలడు అని అన్నాడు. పాపము చేయడు, పాపము చేయజాలడు. ఇప్పుడు భవిష్యత్తులో కూడా ఆ మాట యొక్క అర్థం అదే. కనుక ఈ నూతన జన్మ అనుభవం అనేది రక్షింపబడటం మాత్రమే కాదండి, రీక్వాలిఫైయింగ్ అనమాట అండి. రీక్వాలిఫైయింగ్ అనుభవాన్ని ఇస్తుంది. అంటే ప్రోటోకాల్ అనే మాట వింటామండి, ఇది ఖచ్చితంగా ఇలాగే జరగాలి అనేది. అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటామండి, ఒక అధికారి వచ్చినప్పుడు అక్కడ ప్రోటోకాల్ పాటించలేదు, ఇది నాకు అవమానం అంటాడు ఆయన అధికారి. ఎమ్మెల్యేలేమో వీళ్ళ మీద, వీళ్ళేమో కింద వాళ్ళ మీద ఈ అభియోగం చేస్తూ ఉంటారు. మన మన ప్రోటోకాల్ ఏంటి? దేవుని రాజ్యంలోకి వెళ్ళాలి అంటే ఇది ప్రోటోకాల్, నూతన జన్మ అనుభవం, నూతన జన్మ అనుభవం. కనుక యేసు ప్రభువారు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం కనుక మనం చదవగలిగితే కొన్ని ఉపమానాలు చెప్పారు ఆయన. ఏం చెప్పారు? మొట్టమొదట విత్తువాని ఉపమానం, రెండు గురుగులు, మూడు ఆవగింజ, నాలుగు పులిపిండి, ఐదు పొలములో దాచబడిన ధనం, ఆరు మంచి ముత్యం, ఏడు నానా విధములైన చేపలతో నింపబడినటువంటి వల. పదమూడో అధ్యాయంలో ఇన్ని ఉపమానాలు ఆయన చెప్పుకొచ్చారు. ఇవన్నీ ఏంటంటే దేవుని రాజ్యము దాని యొక్క ప్రాధాన్యతను గురించి మాత్రమే చెప్పబడిన ఉపమానాలు ఇవి. అవన్నీ మనకు తెలుసు కనుక, ఒకటి సమయం మనం త్వరగా ముగించాలి కనుక ఇవన్నీ నేను చెప్పట్లేదు. కానీ ఆ పదమూడవ అధ్యాయం మత్తయి సువార్త మీరు జాగ్రత్తగా చదవగలిగితే ఈ ఉపమానాల యొక్క భావం ఏంటంటే దేవుని రాజ్యము దాని యొక్క ప్రాముఖ్యత, దానిని విత్తువాని ఉపమానం చూస్తాం. పక్షులు వచ్చి దారిలో పడ్డ విత్తనాలు ఎత్తుకుపోయాయి. ఏమండి, రాతి నేలను పడింది, కొంచెం మొలిచింది, కానీ ఎండ వచ్చేటప్పటికి దాని వేరు లోతులో లేదు, రాతి మీద ఉంది కనుక అది చచ్చిపోయింది. ముండ్ల పొదలు మొలిచింది, బాగానే ఉంది, కానీ ముండ్ల పొదలు దాన్ని అణిచేస్తున్నాయి. మంచి నేలను పడిన విత్తనం ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలింపజేసింది, ఫలించింది. అలాగే అపవాది గురుగులు విత్తిపోతాడు. అది ఈ ఈ పైరుతో పాటు అది కూడా సమానంగా పెరుగుద్ది, కానీ కోతకు వచ్చేటప్పటికి అది వేరేగా కనపడుతుంది. కనుక కోత యజమాని ఏం చేస్తాడు? ముందు గురుగులు ఉన్నటువంటి ఆ దుబ్బులన్నీ కోసి పారేసి పక్కన పడేస్తాడు. లేదా కోత కోసే వాళ్ళకి చెప్తాడు, ఆ గురుగులు ఉన్నటువంటి ఆ దుబ్బులు కొయ్యకండ్రా బాబు, దాన్ని అలా వదిలేయండి, మీరు అసలైన వరిని కొయ్యండి అని చెప్తాడు. ఇదైనా ఇదైనా అంటే ఆ తర్వాత అవి కోయబడి అగ్నిలో కాల్చబడతాయి. దేవుని బిడ్డలారా, ఒక్కసారి దేవుని రాజ్యం యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత గురించి మనం ఆలోచన చేద్దాం. కనుక ఈ ఈ ఈ రిపెంటెన్స్ అనే మాటకి, లేకపోతే మారు మనసు అనే మాటకి మరొక అర్థం ఏంటంటే రన్ అవే ఫ్రమ్ సిన్, పాపము నుండి పారిపోవటం. పాపము నుండి నువ్వు పారిపోవాలా, నడిచి వెళ్ళకూడదు, పారిపోవాలా. అది నిన్ను తరిమి పట్టుకోనంత పరుగుతో నువ్వు పారిపోవాలి. అది నీ వెంట రానంత వేగంతో నువ్వు తప్పించుకుని పోవాలి. నాకు బదులుగా యేసయ్య సిలువలో ఉన్నారు, నాకు బదులుగా యేసయ్య సిలువలో ఉన్నారు. ఆ సిలువ నాదే, ఆ సిలువ నాదే. ఇక్కడ ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకుంటే మంచిది. ఈ పస్కా పండుగ టైంలో ఒక ఖైదీని విడిపించే సాంప్రదాయం మనకు ఉంది కదా. బరబ్బానా క్రీస్తునా అని అడిగాడు పిలాతు. వాళ్ళు బరబ్బాను విడిపించు, క్రీస్తును సిలువేసే అని చెప్పారు. సరే, జైల్లో నుంచి సిలువ ఎక్కాలి బరబ్బా, కానీ జైల్లోంచి బయటకు వచ్చేసాడు. ఆ వీధుల్లో హడావుడిగా తిరుగుతున్నాడు, కేకలేస్తున్నాడు, గంతులేస్తున్నాడు, నేను ఇప్పుడు బందీని కాదు, బందీఖానాలో నేను, I'm a free man అని. ఒరే బాబు, అలా గంతులేయకరా, నువ్వు ఏదో చోట రహస్యంగా ఉండు, మళ్ళీ నిన్ను అరెస్ట్ చేస్తే, ఎందుకంటే అవన్నీ ఉన్నాయి కదా నీ మీద ఉన్నటువంటి అభియోగాలు, నువ్వు సిలువుకి వెళ్ళిపోతావని ఒక ఆయన అంటే అన్నాడట. కరెక్టే నువ్వు చెప్పింది, నేను ఎక్కాల్సిన సిలువ అది, ఆయన ఆ సిలువలో ఉన్నాడు కనుక ఇప్పుడు నాకు ఆ సిలువ లేదు, నాకు బదులుగా. ఇది బరబ్బా సాక్ష్యం. దేవుని బిడ్డలారా, నాకు బదులుగా యేసయ్య సిలువ మీద ఉన్నారు కనుక ఆ శిక్ష నుంచి నేను తప్పించబడ్డాను, కనుక నేను మళ్ళా ఆ శిక్షకు పాత్రంగా ఉండే ఏ పని చేయను అనేదే రక్షణ అనుభవం. అదే పశ్చాత్తాపం అంటే, అదే పశ్చాత్తాపం అంటే ఏమంటే ఎవరైతే అలాగ అంగీకరిస్తారో ఆయన అంటాడు, వారికి కుమారత్వాన్ని ఇస్తాను, ఇక నీవు దాసుడువు కాదు కుమారుడవే. కుమారత్వాన్ని ఇచ్చేటువంటి ఒక దత్తపుత్రుడిగా స్వీకరించే భాగ్యం దైవరాజ్యంలో మనకు ఉంటుంది. ఇది మనం గమనించాలి. కనుక ఈ హృదయ ద్వారాన్ని నీవు తెరవాలి, అప్పుడు ఆయన లోనికి ప్రవేశిస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నికోదేము అడిగినప్పుడు యేసయ్య చెప్పింది, మా ఒకడు క్రొత్తగా జన్మించితే అని అని చెప్పారు. కనుక ఒకడు క్రొత్తగా జన్మించాలంటే జన్మించేవాడికి తల్లి ఉండాలి, సృష్టించబడేవాడికి తల్లి అక్కర్లేదు, కానీ జన్మించేవాడికి తల్లి ఉండాలి. నువ్వు క్రొత్తగా జన్మించాలంటే ఒక తల్లి ఉండాలి, ఆ తల్లి క్రీస్తు. ఆ తల్లి ఈ బిడ్డను ప్రసవించాలంటే ప్రసవ వేదన అనుభవిస్తేనే తప్ప బిడ్డ గర్భంలో నుంచి బయటకు రాడు. నిన్ను రక్షించడానికి ఆ తల్లి బిడ్డను కనడానికి ప్రసవ వేదన ఎలాగైతే పడిందో, ఆ బర్త్ పెయిన్స్ అన్నాం కదండి, చాలా తీవ్రంగా ఆ బాధ రోదన చాలా ఎక్కువగా ఉంటుంది. అది యేసయ్య మనల్ని రక్షించడానికి, ఒక నూతన జన్మ అనుభవించడానికి ఆ పురిటి నొప్పులని ఆయన పడ్డారు. జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో. బిడ్డను కనడం ఆ తల్లికి రెండో జన్మ అని అన్నారు. కొన్నిసార్లు ఆ బిడ్డను కనే ప్రక్రియలో తల్లి ప్రాణ ప్రాణాన్ని కూడా పోగొట్టుకుంటుంది. తల్లి చనిపోయింది కానీ బిడ్డ బ్రతికాడండి అని కొన్నిసార్లు మనం వింటాం. నా కొరకు, మన కొరకు యేసయ్య తన ప్రాణాన్ని పెట్టారు. ఒక నూతన జన్మ అనుభవం మనకి ఇవ్వడానికి ఆయన ఈ ప్రక్రియలో నుంచి ఆయన ముందుకు వెళ్ళారు. ఎప్పుడు కూడా మనం మర్చిపోవడానికి వీల్లేదు. యేసయ్య అన్నారు, వచ్చి అడిగారు, అయ్యా దేవుని రాజ్యం ఎక్కడుందయ్యా? మీ మధ్యలోనే ఉంది అని అన్నారు ఆయన.
దేవుని రాజ్యం మనలోనే ఉంది, కానీ దాన్ని మనం గుర్తించలేకపోతున్నాం. ఎందుకు గుర్తించలేకపోతున్నామంటే గుర్తించడానికి వీలు లేని దుస్థితి మనలో ఉంది. ఎక్కడెక్కడికో ఉన్నాయి మన ఆలోచనలు, మన పనులు, తలంపులు, ఉద్దేశాలు, ఇవన్నీ చూడలేకపోతున్నాం. ఎప్పుడు ఎప్పుడు దాన్ని నువ్వు గుర్తించగలుగుతావంటే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం కానీ ఇరవై రెండు అధ్యాయం కానీ చదువుతుంటే సాతాను రాజ్యం ఎప్పుడైతే కూలిపోతుందో దేవుని రాజ్యాన్ని ఒక వ్యక్తి చూడగలుగుతాడు. కనుక నీలో ఉన్నటువంటి సాతానును నువ్వు దూరంగా పారద్రోలగలిగితే అప్పుడు దేవుని రాజ్యపు వెలుగులోకి వస్తావు, ఈ రాజ్యాన్ని మనం చూడగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానికి దినదినము మనం విశ్వాసంలో ఎదగాలి, క్రీస్తులో ఎదగాలి. మూడు విషయాలు చెప్పి నేను వాక్యం ముగిస్తాను. నికోదేము గురించే. ఆయన మొట్టమొదట ఆయన దగ్గరికి వచ్చినప్పుడు చీకటిలో వచ్చాడు, చీకటిలో వచ్చాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం మొదటి ఇరవై వచనాల్లో ఆ ఉదంతాన్ని మనం చదువుతాం. ఇవాళ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంగా యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనం చదువుకున్నాం. కానీ ఆ మొదటి ఇరవై వచనాల్లో ఆయన యేసు ప్రభు దగ్గరికి ఎప్పుడు వచ్చాడు, ఎలా మాట్లాడాడు, సంభాషణ అంటే ఇవన్నీ కూడా అక్కడ మనం చూస్తాం. రాత్రి రాత్రి ఒంటరిగా వచ్చాడు. ఏడో అధ్యాయం యాభై యాభై రెండు వచనాల్లో క్రీస్తును చంపడానికి, ఇంకా ఆయన వదిలించుకోవడానికి ఆ సన్హెద్రిన్ సభవారు, అక్కడ ఉన్నటువంటి పెద్దలు, యువత, మతాధికారులు వీళ్ళందరూ ఒక ప్లాన్ చేస్తూ ఉంటే క్రీస్తు పక్షంగా వాదించాడు. ఆ ఆ సమయంలో ఇక వారి యొక్క ప్లాన్స్ అన్ని కూడా ఆగిపోబడ్డాయి ఈయన చెప్పినటువంటి ధర్మశాస్త్ర విధిని బట్టి. అది అంటే ఇప్పుడు రహస్యంగా వచ్చాడు, ఇప్పుడు బహిరంగంగా క్రీస్తుని గురించి ఆయన ఒప్పుకొని ప్రకటన చేసి వాళ్ళు చేయబోయేటువంటి ఆ దుష్కార్యాన్ని ఆపగలిగాడు. ఇది రెండవ మెట్టు. మూడో మెట్టులోకి వచ్చేటప్పటికి ప్రభు చనిపోయారు. అరిమతయియ యోసేపు ఆయన యొక్క పార్థివ దేహాన్ని తీసుకుని సమాధి చేయడానికి వీళ్ళు పర్మిషన్ అడిగి వచ్చే లోపులో ఈయన నూట యాభై సేర్ల విలువ గల ఒక సుగంధ ద్రవ్యాన్ని తీసుకొచ్చి యేసు దేహానికి పూసి అరిమతయితో అరిమతయి యోసేపుతో కలిసి ఈయన యేసును యేసు దేహాన్ని సమాధి చేసినట్లుగా మనం చూస్తాం. ఒకప్పుడు రహస్యంగా వచ్చాడు, బహిరంగంగా ఒప్పుకున్నాడు. ఇప్పుడు ప్రభు కొరకు ఏం చేయాలది చేయగలిగాడు. ఇది మన జీవితాల్లో ఉండాల్సింది. ఒక మెట్టు పైన ఇంకొక మెట్టు, ఆ పైన ఇంకొక మెట్టు, అలాగ నువ్వు పై పైకి ఎదగాలి తప్ప వెనక్కి పడిపోవద్దు. అప్పుడే దేవుని రాజ్యపు అనుభవంలోకి మనం వెళ్ళగలుగుతాం. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. మీ స్వరాన్ని మాకు వినిపించినందుకు ప్రభువా మీకు వందనాలు. నాయన, దేవుని రాజ్యం దాని యొక్క ఆవశ్యకత, శ్రేష్టత, దాని యొక్క అవసరత, ఎలాగూ అందులో మాకు ప్రవేశం కలుగుతుంది, ఇవన్నీ కూడా మీరు మాకు ఈ తక్కువ టైంలోనే కొంచెం నేర్చుకునే అవకాశం ఇచ్చారు. దేవానికి వందనాలు. కనుక నా తండ్రి, ప్రతిదినం ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కడం నికోదేములాగా మాకు నేర్పించండి, సహాయం చేయండి. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియ కుటుంబాలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని కూడా దీవించండి నాయన. వారి యొక్క ఉద్యోగాలు, వృత్తి, వ్యాపారం, పనులు, గృహ కార్యకలాపాలతోడుగా నడిపించండి. బిడలు పరీక్షల్లో వారు తనమునకలుగా ఉన్నారు నాయన, వారిని నడిపించండి. చక్కని సిద్ధపాటుతో వారిని మీరు ముందుకు తీసుకువెళ్ళండి. ఎలాంటి భయాలు కానీ అనుమానాలు కానీ లేకోకుండా ధైర్యంగా ధీమాగా పరీక్షలు ఎదుర్కొనే శక్తి వారికి దయచేయి నాయన. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి యొక్క చదువులు, ఉద్యోగాల్లో కూడా తోడుగా ఉండండి. వారి కుటుంబ జీవితంలో మీ క్షేమం కాపుదల దయచేయి. అలాగే నా తండ్రి, బలహీనతలు, అనారోగ్యంతో ఉన్నవారు ఉన్నారు. ముఖ్యంగా వేసవి పెరుగుతుంది నాయన రోజు రోజుకి. కనుక ఈ శరీరం దానికి అలవాటు పడాలి. అనారోగ్య బలహీనతల నుంచి దూరపరచు. సమస్యల్లో చికాకులో ఉన్నవారు ఉన్నారు, విడుదల దయచేయి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కూడా మీరు కనికరించి క్షేమంతో నింపండి నాయన. నాయన శాంతితో సమాధానంతో నింపండి. ఎవరి ప్రయత్నాలు వారు చేస్తారు, ఎవరి ధీమా వారికి ఉంటుంది. కానీ సుపరిపాలన ఎవరి వలన కలుగుతుందో అలాంటి వారిని మాకు మీరు అనుగ్రహించి నడిపించమని మరొక మంగళవారం కలిసి ప్రార్థించేంతవరకు కూడా మీ దూతల కాపుదల మాకు ఇచ్చి సహాయం చేయమని యేసునామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనుదినాహారం నేడు మాకు దయచేయి. మాడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక దుష్టు నుండి కీడు తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవేన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. ప్రియులారా, మరొక మంగళవారం దేవుని చిత్తమైతే ఇలా కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.